విశాఖ సాగరాన్ని తిలకించాలని అనేక మంది పర్యాటకులు రాగా వారిని పోలీసులు వెనక్కి పంపించి వేశారు. తుఫాను నేపథ్యంలో తాము ఉన్నతాధికారుల ఆదేశాలను పాటిస్తున్నామని సంబంధిత పోలీసులు తెలిపారు.
వీళ్ళకి అవకాశం ఇచ్చామంటే మళ్ళీ ఇంకొకరు వస్తారు. ఈ కెరటం ఇక్కడ వరకు పడుతుంది వాటర్. ఏ మాత్రం లాగేసినా ఒడ్డుతో పాటు వెళ్ళిపోతాం లోనికి.
విశాఖ సాగర్ తీరం బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి Montha తుఫాన్ కారణంగా సముద్రం ఏ విధంగా ఉందో చూస్తున్నాం. అయితే విశాఖ నగరం పర్యాటక ప్రాంతం కావడంతో అనేక మంది విశాఖ తీరం రావడం జరిగింది. అయితే అందరినీ కూడా పోలీసులు ఇక్కడ నుంచి తరలించారు. చూసినట్లయితే ఇక్కడ పోలీసు వాహనం ద్వారా వచ్చి అక్కడి నుంచి కూడా తరలించారు. కొద్దిసేపటి క్రితం ఇక్కడ పర్యాటకులు అటుగా రిక్వెస్ట్ చేసినట్లయితే కొంతమంది పర్యాటకులు అటుగా వెళ్ళిపోతున్నటువంటి దృశ్యాలను కూడా మనం ఇప్పుడు చూస్తున్నాం. ఎందుకంటే వాతావరణం ప్రతికూలంగా ఉంది. సాధారణంగా విశాఖపట్నానికి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఇంకా జనవరి నెలల్లో ఎక్కువ మంది పర్యాటకులు వస్తూ ఉంటారు. ఇదే క్రమంలో విశాఖ బీచ్ వద్ద కూడా వస్తూ ఉంటారు. అయితే ప్రతికూల వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో సముద్రం రఫ్గా ఉండడంతో వారందరినీ కూడా దూరంగా పంపించేస్తున్నారు పోలీసులు. ఇక చూసినట్లయితే రాత్రి అంతా కూడా వర్షం కురిసింది. ఉదయం నుంచి కూడా కొద్దిసేపటి వరకు వర్షం కురిసింది. ఇప్పుడు కాస్త తెరిపించింది, కాస్త ఎండ కూడా వచ్చింది. అయితే ఎండ వచ్చిందని చెప్పనేసి తుఫాను తొలగిపోయిందని చెప్పనేసి భావించడానికి లేదు. తుఫాను తాలూకా ముప్పు అయితే కనీసం రేపటి వరకు అయితే పొంచి ఉంది. వీడియో క్షేమంతో వచ్చి Jagadish Kumar, JK News Nava Bharat, Visakhapatnam.
నా పేరు అప్పల నరసరావు. మా పై అధికారుల ఆదేశాల ప్రకారంగా ఈ బీచ్లో ఎవరిని దిగకుండా చూసుకోమన్నారు. ఇవాళ రేపు కూడా ఇదే కార్యక్రమం నడుస్తుంది. నిన్న, ఈ రోజు, రేపు కూడా 3 రోజులు అలాగే అదే ప్రాబ్లం మా ఆఫీసర్ ఆదేశాల ప్రకారంగా చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగా మేము చేయడం జరుగుతుంది. బీచ్లో మటుకు ఎవరిని దిగకుండా చూసుకుంటున్నాం.
కేవలం ఉదయం మాత్రమే కాకుండా రోజు మొత్తం కూడా ఎవరిని కూడా బీచ్ లోపలికి వెళ్లకుండా పోలీసులు అవసరమైన చర్యలు తీసుకున్నారు. అయితే కొందరు మాత్రం పోలీసు హెచ్చరికలను పెడచెవిన పెట్టారు. ముఖ్యంగా కోస్టల్ బ్యాటరీ డౌన్లో పదునైన రాళ్లు ఉన్న ప్రదేశంలో రక్షణ గోడపై కూర్చొని ఫోటోలు తీసుకున్నారు. మరికొందరైతే ఒక అడుగు ముందుకు వేసి రక్షణ గోడ దాటి ఎగసి పడుతున్న కెరటాలు పడే విధంగా పదునైన రాళ్ల మధ్యనే ఫోటోలు తీసుకోవడం కనిపించింది.